ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జర్నలిస్ట్ సోదరులు కూడా దగా చేసింది. అసలు ఆ వర్గం ఈ వర్గం అని లేదు, బీసీలని, ఎస్సీలని, ముస్లిం మైనార్టీల్ని, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక చివరికి జర్నలిస్టులు కూడా మోసం చేయటం ఈరోజు తుది మెరుగు. మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పేసి జీవో ఇష్యూ చేశారు. ఈరోజు ఎన్నికల కోడ్ రాబోతుంది. ఐదు సంవత్సరాల నుండి మీరు ఏం గడ్డి పీకారా? అసలు విలేకరులు, జర్నలిస్టులు అంటే గౌరవం ఉందా మీకు? జర్నలిస్టులకి నిజంగా ఇవ్వాలనుకుంటే వచ్చిన మొదటి సంవత్సరం ఇస్తే ఈ పాటికి ఇల్లు కట్టుకునేవాళ్ళు కదా, ఎందుకు ఇవ్వలేదు మీరు? ఇచ్చే ఆలోచన మీకు లేదు. మోసం చేయటమే మీకు ఆనవాయితీ. ఈరోజు అన్ని వర్గాలతో పాటు జర్నలిస్టులు సోదరులు కూడా అక్రిడేషన్ ఉన్న వాళ్ళందరికీ మూడు సెంట్లు స్థలం అని చెప్పేసి మరోసారి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా దుర్మార్గం, దురదృష్టం. జర్నలిస్టులు అంటే అంత అమాయకుల్లా కనపడ్డారా ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ వైసీపీ మంత్రులకి? ఏంది దగ, ఏంది మోసం? ఆ మాత్రం అర్థం చేసుకోలేని వాళ్ళ జర్నలిస్టులు అంటే? మీకు ఇవ్వాలంటే ఎప్పుడో నాలుగేళ్ల క్రితం ఇచ్చేవాళ్ళు, మీ పరిపాలన వచ్చిన సంవత్సరానికే ఇచ్చేవాళ్ళు ఇళ్ల స్థలాలు. ఈరోజు దిగిపోయేటప్పుడు, ఓడిపోబోయేటప్పుడు, ఇంటికి పోబోయేటప్పుడు, ఎలక్షన్ కోడ్ మూడు రోజుల్లో రెండు రోజుల్లో రాబోతున్నప్పుడు మీరు మూడు సెంట్లు స్థలం మేము అన్ని జీవో, ఈ జీవో నెత్తికేసి కొట్టుకోవడానికా మీరు ఇచ్చే జీవో? జర్నలిస్టుని మోసం చేయటం ఈ ప్రభుత్వాన్ని సిగ్గుసేటు. జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఈరోజు ఐక్యమయ్యారు. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని సాగనంపడానికి జర్నలిస్ట్ సోదరులందరూ కూడా సిద్ధమయ్యారు. Thank you. ఖచ్చితంగా జర్నలిస్ట్ సోదరులందరికీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే పది లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇన్సూరెన్స్ జ చేపిస్తాం, జనరల్ ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ పాలసీ ఇప్పిస్తాం. దాంతోపాటు ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకి, ఇళ్ళు లేని వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇళ్ల స్థలాలు ఇచ్చి జర్నలిస్టులు కాలనీలు ఏర్పాటు చేస్తాం. పేదలతో పాటు వీళ్ళు జర్నలిస్టులు కూడా పేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం, కాలనీలు వేస్తాం. ఇది మా ప్రభుత్వం ఇచ్చే కమిట్మెంట్. ఈసారి చేసి చూపిస్తాం. Thank you.